క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభు అయిన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దామండి. మత్తయి గారు రాసిన సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ప్రార్థన చేసు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మనందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే యేసే రక్షకుడు. యేసే రక్షకుడు. ఓయ్ యేసుక్రీస్తు ప్రభువారు. యేసు అనగా అర్థమేంటి? రక్షకుడు అని అర్థం. క్రీస్తు అనగా క్రీస్తు అనగా అర్థమేంటి? అభిషక్తుడు అని అర్థం. యేసే ఎవరంట? రక్షకుడు. ప్రతి ఒక్కరిని కూడా రక్షించేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారే. పరలోకం చేర్చేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారే. సర్వాధికారం ఉన్న ఆయన ఎవరు అనంటే యేసుక్రీస్తు ప్రభు. యేసే ఎవరంట? రక్షకుడు. రక్షించే ఆయన, కాపాడే ఆయన, మన కోసం ప్రాణం పెట్టిన ఆయన, మన్ని పరలోకం చేర్చే ఆయన ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. సర్వాధికారం ఉన్న ఆయన, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు ఆయన, యూదా గోత్రపు సింహం యేసుక్రీస్తు ప్రభు. ఇప్పుడు దేవుడు ఎవరితో మాట్లాడతారు? ఎవరితో మాట్లాడతారు? భూమి మీద పుట్టిన వారు ఎవరితో దేవుడు మాట్లాడతారు అంటే దేవుడు ప్రతి ఒక్కరి ద్వారా ఏం చేస్తారు? మాట్లాడతారు.
దేవుడు నీతో మాట్లాడుతారు, నాతో మాట, అందరితోనే మాట్లాడు. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోవటం ఆయనకు ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదు అని అంటే ఒకటి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు తెలుసుకోవాలి. ఏంటంటే మనం ఎవరు అని అంటే ఆయన కుమారులు, కుమార్తెలు, కుమారులు, కుమార్తెలు, ఆయన పిల్లలు. ఆ తర్వాత దేవుడు మానవుణ్ణి ఎందుకు విడిచిపెట్టడు? దేవుడు నరుణ్ణి ఎందుకు రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నారు? ఎందుకు వచ్చారు యేసుక్రీస్తు ప్రభువారు? ప్రతి ఒక్కరిని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు. ఏ ఎందుకు రక్షించాలి నిన్ను? ఎందుకు కాపాడాలి నువ్వు నిన్ను నిన్ను నన్ను ఎందుకు కాపాడాలి? ఏ ఏం చేస్తున్నావు అని కాపాడాలా ఏమన్నా? ఆయన కోసం ఏమన్నా నువ్వేమన్నా సువార్త చెబుతున్నావా? ఆయన కోసం నువ్వేమన్నా బ్రతుకుతున్నావా? ఆయన చెప్పినట్టు నువ్వేమన్నా చేస్తున్నావా? ఏ ఎందుకు కాపాడాలి? ఏ నన్ను కాపాడవా, నన్ను రక్షించవా, నాకు సహాయం చేయవా అనని ఇవన్నీ కూడా గట్టిగా అడుగుతుంటారు కదా. ఏ ఎందుకు చేయాలి ఆయన? చెప్పండి, ఎందుకు చేయాలి దేవుడు? ఎందుకు మనకు సహాయం చేయాలి? ఏ నీ ప్రతి అవసరం ఆయన తీరుస్తున్నారు. ఏం తీరవరా నీ అవసరం? నువ్వు మనమందరం మన అపరాధముల చేత పాపముల చేత చచ్చిపడి ఉన్నప్పుడు మనలను క్రీస్తుతో లేపిండు, బ్రతికించిండు ఆయన. ఎందుకు బ్రతికించిండు? మొదట్లోనే చెప్పిండు దేవుడు. ఏమని చెప్పిండు? నువ్వెవరంట? నీవు నా పోలిక, నా స్వరూపం, నా పోలికతో చేసుకున్నా, నువ్వెవరో నా స్వరూపం. ఆయన ఇంకా చెప్తున్న విషయం ఏంటంటే, నేను నిన్ను ఏం చేశా? పుట్టించిన. పుట్టించిన ఆయన పట్టించుకోకుండా ఉంటాడా? తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి రెఫరెన్స్ బైబిల్ గ్రంథంలోనే ఉంది. వందో కీర్తన మూడో వచనం, ఆయన మనందరినీ పుట్టించాడు. యోహాను సువార్త మూడు పదహారు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించారు. అందులో నువ్వున్నావా? నేనున్నానా? మనందరం ఉన్నాం. మనందరినీ ప్రేమించారు. మన కోసం ఎంత త్యాగం చేశారంటే యేసుక్రీస్తు ప్రభువారు. దేవుడు తన కుమారుణ్ణి వదిలేసుకుండో, ఏకైక కుమారుడు ఎవరో? యేసుక్రీస్తు ప్రభువారు. ఏకైక కుమారుడు, ముద్దుల కుమారుడు. ఒక్క కుమారుడు అంటే ఎలా చూస్తారండి? ఎంత గారాబంగా చూస్తారు. అసలు ఏది కావాలంటే అది.
అంత చక్కగా పరలోకంలో దూతల మధ్య పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేపించుకుంటూ పరలోకంలో హ్యాపీగా ఆనందంగా ఉన్న ఆయన యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి ఆ పరలోకాన్ని విడిచిపెట్టి లోకానికి ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారండి? ఎందుకు మనలను రక్షించాలని ఆయన ఎందుకు కోరుకున్నారు? ఏం మనం ఏమైపోతే ఆయనకు మా ఆయనకి ఎందుకు? మనం నరకానికి పోతే ఆయనకి ఎందుకు? ఎక్కడ పోతే మన ఆయనకి ఎందుకు? నరకం ఎలా ఉంటుందో తెలుసండి? ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందంటే భయంకరంగా ఉంటుంది. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఎంతకాలం? కొన్ని రోజులు అనుకున్నారా? కొంతకాలం అనుకున్నారా? యుగ యుగాలు, తరతరాలు. ఆ నరకానికి వెళ్ళిపోకూడదు. ఎవరు వెళ్ళిపోకూడదు? మనందరం కూడా నరకానికి వెళ్ళిపోకూడదు అని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చారు. ఎందుకు మన కోసం ప్రాణం పెట్టారు? ఎందుకు మనల్ని రక్షిస్తున్నారు అని అంటే, మనం ఆయన పోలిక, ఆయన స్వరూపం, ఆయన మనల్ని పుట్టించిండు. మనల్ని నిత్యము కూడా ఆయనతో పాటు ఉండాలని ఆయన కోరుకున్నారు. మనం ఆయన పిల్లలు. తల్లిదండ్రి తన పిల్లల్ని వదిలిపెట్టుకుంటారా? వారు అల్లరి చేసినా లేకపోతే పెద్దవాళ్ళు అయిన తర్వాత మాట వినకపోయినా వరా పో పో వద్దు నువ్వు వద్దు అనని కోపం అంటారేమో కానీ వదిలేస్తారా? వదిలేయరు. అలాగే దేవుడు కూడా వదిలేయలేదు మనలను. మనం ఆయన మాట వినట్లేదు కాబట్టి గద్దిస్తుండు. ఎందుకు? మనం బాగుండాలని. ఎందుకు మనలను రక్షించాలని, రక్షకుడుగా ఈ లోకానికి ఎందుకు వచ్చారు? సర్వస్వం అన్ని మొత్తం కూడా ఆనందం, సంతోషం అవన్నీ వదిలిపెట్టుకొని లోకానికి ఎందుకు వచ్చారు యేసుక్రీస్తు ప్రభువారు? ఎందుకు మన కోసం ప్రాణం పెట్టారు? ఎందుకు మనల్ని రక్షించాలని యేసుక్రీస్తు ప్రభువారు అనుకున్నారు అని అంటే, ఆయనతో పాటు, దేవునితో పాటు మనం ఉండాలని. మనం ఆయన పిల్లలం. ఇంకో విషయం ఏంటనంటే, దేవుని ఆత్మ మనలో ఉన్నది. ప్రసంగి పన్నెండో అధ్యాయం ఏడవ వచనం. మన్నైనది ఎక్కడికి వెళ్ళిపోతుందంట? మట్టికి వెళ్ళిపోతుంది. ఆత్మ ఎక్కడ వెళ్ళిపోతుంది? దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది. దేవుడు ఆత్మనిచ్చిండు. ఆత్మ నరకానికి వెళ్ళిపోకూడదు. మనం దేవుని స్వరూపం. అందుకనే దేవుడు మన ఏం చేస్తుండో నిత్యము కూడా కాపాడుతుండు. ఇది తెలుసుకొని మనుషులు, ఇది అర్థం చేసుకుని మనుషులు, వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా చేస్తున్న విషయం ఏంటంటే, దేవుడంటే లెక్క లేకుండా, దేవుడంటే మాట వినకుండా, దేవునికి వ్యతిరే వ్యతిరేకంగా తిరుగుతూ దేవుని దూషిస్తూ వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. అలా మాట్లాడుతూ ఉంటే దేవుని బాధ ఎంత దేవుని మనస్సు ఎంత బాధపడుతుందండి. ఆ పిల్లలనే బహుమానం ఇస్తుండవు. వాళ్ళు ఎందుకు ప్రభు యొక్క శిక్షలో బోధలో ఎందుకు పెంచమండి దేవుడు? వారి భవిష్యత్తు కోసమే, వారు బాగుండాలనే దేవుడు కోరుకోండి. వాళ్ళు ప్రయోజకులు అవ్వాలి అనే దేవుడు కోరుకున్నాడు. ప్రయోజకులయ్యి ఈ లోకం విడిచిన తర్వాత వారు పెద్దవారైనప్పుడు పరలోకం చేరతారని సామెతలు ఇరవై రెండు ఆరు ఏమని చెప్తున్నారు? బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని చెప్తున్నారు. పెద్దవాడు అన్న కాడ పుట్టినట్లు అని నెంబర్ ఉంటుంది, ఆ కింద ఏమని ఉంటుంది? వృద్ధుడైనప్పుడు. అంటే బాల్య దినమున యందు సృష్టికర్త స్మరణ చేసి తర్వాత నువ్వు ప్రభు యొక్క శిక్షలో బోధలో పిల్లలను పెంచితే వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యి మధ్య వయసు వచ్చి వృద్ధాప్యం వచ్చే వరకు కూడా తొలగిపోరు అని చెప్తున్నారు. అలా తొలగిపోకుండా ఉంటే ఈ లోకం విడిచిన తర్వాత వారు ఆయుష్కాలం పూర్తి చేసుకొని లోకం విడిచినప్పుడు ఎక్కడికి వెళ్తారు? పరలోకానికి చేరతారు. పరలోకంలో ఎలా ఉంటుంది? ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఆ ఈ లోకంలో బాగా ఎండ ఉందనుకోండి, ఫ్యాన్ వేసుకుంటే ఎట్టుండిద్ది? నీడ కింద వెళ్తే ఎలా ఉండిద్ది? ఫ్యాన్ వేసుకుంటే ఎట్టుండిద్ది? ఏసీ వేసుకుంటే ఎట్టుండిద్ది? చల్లగా ఉండిద్ది అంటారా? హాయిగా ఉండిద్ది అంటారా? అలాగే పరలోకంలో ఎలా ఉంటుంది? అక్కడ ఏడుపు ఉండదు, దుఃఖం ఉండదు, బాధ ఉండదు, పళ్ళు కొరగడం ఉండదు, ఏది ఉండదు. నిత్యము ఆనందం, సంతోషం, ఆనందం, సంతోషం. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. మనం బాగుండాలని, మనం ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు కోరుకున్నారు. మనందరిని రక్షించడానికి రక్షకుడుగా ఈ లోకానికి వచ్చి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరంటే రక్షకుడు, పరిశుద్ధుడు, పరలోకం చేర్చడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.